Madam, card కూడా చూసారు. Two thank you.
Phase 4లో election జరుగుతుంది. ఇప్పుడు వరకు అంటే దాదాపు ఒక 3 గంట అయింది స్టార్ట్ అయ్యి ఎలక్షన్స్. అన్నీ ప్రశాంతంగా జరుగుతుంది. There is no problem anywhere. మళ్ళీ వర్షం కూడా వచ్చి వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది. సో పబ్లిక్ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్లో చాలా మట్టికి వస్తున్నారు. So I'm very happy that ప్రజలందరూ they are exercising their vote. Vote చేయాలి, చాలా ముఖ్యము to bring about a better governance in the country. And we have deployed almost 2000 odd police personnel, and మనకి to supplement this force three companies of paramilitary forces వచ్చారు, కర్ణాటక హోమ్ గార్డ్స్ వచ్చారు. So I'm very grateful that అన్నీ మంచిగా జరుగుతుంది. ఇలాగే మనకి this day కూడా వితౌట్ ఎనీ ఇష్యూ గడిచాలి. 6 PM వరకు ఉంటుంది ఈరోజు polling. That everybody should take note. Thank you అండి.